స్వామి నిన్ను సేర దిగి వచ్చను, తిరుమల శిఖరాల దిగి వచ్చను. మమ్ము గన్న మాయమ్మ అలివేలు మంగ, మమ్ము గన్న మా
బాబు
ఏంటి ఇంత సన్నగా అయిపోయినావా?
రే నువ్వు పట్టుకోలేదు బైకులు రా బైకులు నాకే పట్టుకుంటే మర్చిపోయి పోతుంది నీకు.
మెక్కనా అయినాడింది.
ఏమనుకున్నా ఏమిటా బాగున్నా నాయన.
బాగుండమ్మా. ఎన్ని దినాలు అమ్మా చూసి కన్నీళ్ళు ఎంత.
ఏం బాబు అవి కన్నులు కాదురా, కన్నులు కాదవి.
ఏమో రే, నాకు రాత్రి పోలీసు ఒకరు వేసినారు, కన్నుల్లో వారం తిరగకూడదంట.
నోట్లో పోలే తొక్కలేసేది
లేదు, నేను తులవని నాకు కన్నులు వేసినారు. నాకు రాములమ్మకి ఇద్దరికి. రాములమ్మ కొంచెం తగ్గినట్టే
जा
అలా వేస్తుందా?
काढ जा काय करले जा.
ఇంత బుద్ధులు కొట్టేస్తారు అంగడే.
ఒళ్ళో పెట్టుకోండి రెండు కొట్టిలు.
కానుపు చేసాక మంత్రసాని పిలుచుకొస్తా బొమ్మ. అక్క, ఈ ఊర్లో ఎవరు ఉన్నారు అక్క కానుపు చేసే వాళ్ళు? ఏం పేరు? సుజాత. సుజాతని బిల్లు గుడ్డు కోయమంటే బెల్లం పోసేసింది.
రామలం.
ఎక్కడుందో మంత్రసాని. ఆహా, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసు నిన్నే కలవరిస్తుంది, వద్దన్న వినకుండా నిన్నే కోరుకుంటూ ఉంది. అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. ఓయ్! నమ్మవుగా తెలియ నే నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా, కలలు కూడా నీ రూపము నన్ను కలవరపరచ, కంటి పాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టనే. నువ్వు ఒక చోట నేను ఒక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా. నా పాటకు ప్రాణము నీవే, నా రేపటి స్వప్నం నీవే, నా ఆశల రాణివి నీవే, నా గుండెకు గాయం అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాసైనా నా పేద ప్రేమపై, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. బాబు చండి బాగున్నావా?
ఏ లేపుకున్నారే
ఏడ పెడతాను ఏమో. బాగున్నావా?
బాగున్నా.
అమ్మ నాయన తాత అవ్వ పెద్దమ్మ అందరూ పైరంటున్నా.
యాకిరా
తిరుపతికి అందరూ వినారా?
చెప్తా వినారా?
ఏమైంది వాళ్ళకు?
ఏమైంది రే దేవుని తోడు వినారు?
ఎన్నాళ్ళు అయిపోయా?
నిన్న మొన్న ఈరోజు మూడు దినాలు అవుతారు.
మూనాడు పాలు తాగినవా, టీ తాగినవా?
టీ తాగితేనే ఎక్కడ బాగా రేపులే మన్నాడులే
ఎక్కడ పోతున్నావా? రేపు మన్నాడు పడాసు నా కొడక. రేపు ఎక్కడ బాక, మన్నాడు ఎక్కడ బాక, నాతో రారు. కట్ల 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 బొల్లె డబ్బులు చంపేస్తున్నారా?
అట్లో పైసే ఉందనే అయ్యా
లేదే ఒప్పందాలు పోతా ముందు ఆ సుజాత అక్క నేను పోతా అంటే ఇప్పుడు సుజాతను మాట్లాడినాను.
ఇప్పుడేమే ఎలా
మొన్న నా నెక్కరెత్తుకొని వెళ్ళిపోయిందిరా.
చూసారా?
ఏం చేసిందో వారం నుంచి లేదు నాకు అట్లే పడు.
ఇప్పుడు వేసుకోవట్లేదా?
లేదు లేదు, కాలంటే కాలంటే
మేము దోలేం కదా.
నేను పనుకు పోడా పడాలా కష్టపడదాం సరే.